Hi friends, welcome to my channel Shruti Sewing Stories. Eight years బేబీకి లెహంగా విత్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇదైతే designer net ఫ్యాబ్రిక్ అండి. పొడవు థర్టీ టూ ఇంచెస్ తీసుకున్నాను. ఈ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసి థర్టీ టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని మొత్తం కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేశాక మిగిలిన ఫ్యాబ్రిక్తోనే పైన బ్లౌజ్ని స్టిచ్ చేయమన్నారు. నెట్ ఫ్యాబ్రిక్కి ఎప్పుడైనా కూడా సాటిన్ లైనింగ్నే యూజ్ చేయాలి, షైనింగ్గా ఉంటుంది కాబట్టి. లైనింగ్ని కూడా వీళ్ళు త్రీ మీటర్స్ అయితే తీసుకొచ్చారు. అండ్ మెయిన్ క్లాత్ని కూడా త్రీ మీటర్స్ తీసుకొచ్చారు. మెయిన్ క్లాత్ని థర్టీ టూ ఇంచెస్ పొడవు కట్ చేసాం కదా, లైనింగ్ని థర్టీ వన్ ఇంచెసే కట్ చేయాలండి. ఒక వన్ ఇంచు తక్కువ కట్ చేయాలి నెట్ ఫ్యాబ్రిక్స్కి ఎప్పుడైనా కూడా. కింద కట్ వర్క్ వచ్చింది కదా, సో దాని మీదకి థర్టీ వన్ ఇంచెస్ అయితే కరెక్ట్గా ఉంటుంది. థర్టీ వన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. స్కర్ట్ని లైనింగ్ని కట్ చేశాక నడుం పట్టి కోసం ప్లెయిన్ నెట్ని తీసుకున్నాను. టూ ఫోల్డింగ్స్ వేసాను. థర్టీన్ ఇంచెస్ వెడల్పు, అంటే మొత్తం ట్వంటీ సిక్స్ అన్నట్టు. నడుము వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. వెడల్పు ఫైవ్ ఇంచెస్ అండి. నడుం పట్టి కోసం సాటిన్ అండ్ నెట్ రెండింటిని కూడా ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం నెట్ని కట్ చేసుకున్నాం కదా, దాన్ని సాటిన్ మీద వేసి కట్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలో చూడండి. లైనింగ్ని టూ ఫోల్డింగ్స్ వేయండి. ఓపెన్స్ ఎదురుగా ఉండాలి, క్లోజ్ వచ్చేసి మన వైపు ఉండాలి. బ్లౌజ్ పొడవు ట్వెల్వ్ ఇంచెస్, వెడల్పు ఎయిట్ ఇంచెస్, షోల్డర్స్ దగ్గర ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. నెక్ కోసం టూ ఇంచెస్, టూ ఇంచెస్ నుండి కింది వైపుకు four inches, neck four inches and shoulders దగ్గర నుండి ఆర్మ్ హోల్ వరకు ఫైవ్ ఇంచెస్. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ అండ్ ఆర్మ్ హోల్ దగ్గర రౌండ్ షేప్ ఇవ్వండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. నేను ఇప్పుడు కట్ చేస్తుంది అయితే ఫ్రంట్ పార్ట్ వస్తుంది. బ్యాక్ పార్ట్కి ఓపెన్, బ్యాక్ పార్ట్కి ఉక్సులు కాజాలు వేస్తున్నాను. సో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ని బ్యాక్ పార్ట్ పైన వేసి ఎగ్జాక్ట్గా కట్ చేయండి. ఫ్రంట్ అయితే ఏ విధంగా కట్ చేసామో బ్యాక్ కూడా అదే విధంగా కట్ చేయండి. Front and back same length రావాలి. చూడండి, ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు ఈ లైనింగ్ని సాటిన్ మీద వేసి సాటిన్ని కూడా ఎగ్జాక్ట్గా కట్ చేయండి. నెట్ ఫ్యాబ్రిక్కి ఎప్పుడైనా కూడా మనం సాటిన్ లైనింగ్ తీసుకోవాలి షైనింగ్ కోసం. అండ్ లోపల గుచ్చుకోకుండా ఉండటానికి కాటన్. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా ఈ విధంగా టూ లైనింగ్స్ వేసి కుట్టుకోవాలి. ఇప్పుడు స్కర్ట్ కట్ చేశాక మిగిలిన పార్ట్ అయితే ఉంది కదా నెట్ది, ఆ మిగిలిన ఫ్యాబ్రిక్ మీద మనం కట్ చేసిన లైనింగ్ని వేసి కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ బ్లౌజ్కి అయితే వన్ సైడు షోల్డర్ వస్తుంది, ఇంకొక సైడు స్ట్రిప్స్ వస్తాయండి. అదే విధంగా కట్ చేయాలో చూడండి.
ఫస్ట్ అయితే మనం లైనింగ్ని, సాటిన్ని, మెయిన్ క్లాత్ని మూడింటిని ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అన్నింటినీ కలిపి వన్ సైడ్ షోల్డర్ ఏ విధంగా కట్ చేయాలో నేను చూపిస్తాను. ఈ విధంగా అన్నింటినీ కూడా కరెక్ట్గా ప్లేస్ చేసుకోండి. ఈ విధంగా main cloth front and back పార్ట్ని, సాటిన్ ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ని, లైనింగ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ని మొత్తం సిక్స్ పార్ట్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. తర్వాత నేను మార్క్ చేసుకున్న విధంగా వన్ సైడ్ లైన్ డ్రా చేయండి. ఈ లైన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల వన్ సైడ్ షోల్డర్ వస్తుంది. ఈ విధంగా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని కట్ చేయాలి. ఒక సైడు షోల్డర్ వస్తుంది, ఇంకొక సైడు స్ట్రిప్స్ విత్ ఫ్లవర్ వస్తుంది. స్టిచ్చింగ్ చేశాక ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడైతే మనం స్కర్ట్ కోసం ఫస్ట్ లైనింగ్కి ఫ్రిల్స్ పెడుతున్నాను. హాఫ్ హాఫ్ ఇంచ్ ఫ్రిల్సే పెడుతున్నాను. నడుం పట్టి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే కట్ చేశాను కదా, సేమ్ ఈ ఫ్రిల్స్ కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ రావాలండి. అదే విధంగా చూసుకొని మనమైతే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. త్రీ మీటర్స్ క్లాత్కి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వెడల్పు కాబట్టి ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ పెడితే ఎగ్జాక్ట్గా వస్తుంది. నేనైతే ఫస్ట్ మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాతే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మనం నడుము వెడల్పుని బట్టి ఈ ఫ్రిల్స్ కొంచెం చిన్నగా పెద్దగా వస్తాయి అంతే. ఈ ఫ్రిల్స్ అయితే ఒకదాని కింద ఒకటి వచ్చేలాగా మొత్తం సాటిన్కి మొత్తం పెట్టాను. సాటిన్ లోపల అయితే నేను కాటన్ది లైనింగ్ ఏం వేయట్లేదు, ఎందుకంటే మెయిన్ క్లాత్ నెట్ పైన డిజైన్ వచ్చింది కదా, చాలా హెవీగా ఉంది. ఈ satin three metres, net three metres, six metres ఇదే చాలా హెవీగా ఉంది. అందుకే లోపల కాటన్ లైనింగ్ అయితే వేయలేదు. మెయిన్ క్లాత్ కూడా ఇదే విధంగా హాఫ్ హాఫ్ ఇంచు ఫ్రిల్స్ పెట్టాలండి. మొత్తం కూడా ఒక ఫ్రిల్ కింద ఒకటి వచ్చేలాగా పెట్టాలి. ఈ విధంగా పెట్టినప్పుడే స్కర్ట్ దగ్గర నడుం దగ్గర అయితే గుబురుగా వస్తుంది. త్రీ మీటర్స్ కాబట్టి చాలా బాగా వచ్చింది. ఇలాంటి డిజైనర్ ఫ్యాబ్రిక్స్కి అయితే మనం క్యాన్ క్యాన్ని అస్సలు అటాచ్ చేయకూడదు, చాలా వెయిట్ అయిపోతుంది. Can can స్కర్ట్ని సపరేట్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి, అప్పుడైతే బాగా యూజ్ అవుతుంది. లోపల సాటిన్ లైనింగ్ కదా గుచ్చుకుంటుంది అనిపిస్తే పిల్లలకి మనం పాయింట్ వేయాలి, లేదంటే can can skirt సపరేట్గా స్టిచ్చింగ్ చేయించి వేసుకోవాలి. నెట్ క్లాత్కి ఎప్పుడైనా కూడా సాటిన్ లైనింగ్ వేస్తే సరిపోతుంది. లోపల గుచ్చుకుంటుంది అనిపిస్తే స్కర్ట్ సపరేట్గా స్టిచ్ చేయించుకోవాలి. ఈ విధంగా అయితే మనం మెయిన్ క్లాత్కి అండ్ సాటిన్కి సేమ్ ఫ్రిల్స్ పెట్టాం కదా, ట్వంటీ సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చాయా లేదా ఒకసారి చూడండి. తర్వాత సాటిన్ని అండ్ మెయిన్ క్లాత్ని కలిపి ఈ విధంగా కుట్టుకోండి. చూడండి, దగ్గర నుండి చూపిస్తున్నాను. ఈ విధంగానైతే సాటిన్ని మెయిన్ క్లాత్ని రెండింటిని కూడా కలిపి స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండింటిని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నడుం పట్టి కోసం మనం నెట్ని అండ్ సాటిన్ని రెడీ చేసుకున్నాం కదా, దాన్ని దీనికి అటాచ్ చేయాలి. అదే విధంగానూ చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి.
ఇప్పుడు ఈ రెండింటిని కలిపి స్కర్ట్ కింది వైపుకు పెట్టి కుట్టండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నెట్ని అండ్ సాటిన్ని రెండింటిని ఫైవ్ ఇంచెస్ వెడల్పు, ట్వంటీ సిక్స్ ఇంచెస్ పొడవు తీసుకున్నాం కదా, దాన్ని మనం ఫస్ట్ స్కర్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా, సో అదే విధంగా కింద నడుం పట్టిని కింది వైపుకే వేసి కుట్టుకోవాలండి. తర్వాత పై వైపుకు ఫోల్డ్ చేస్తే బాగా వస్తుంది.
ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత సైడ్కి ఏ విధంగా కుట్టుకోవాలో చూడండి వీడియోలో. సైడ్కి ఈ విధంగా మలిచి కుట్టాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల పోగులు లేవకుండా ఉంటుంది నడుం పట్టికైతే.
ఇంకొక ఎడ్జ్ వైపు కూడా అదే విధంగా
పావించు మలిచి కుట్టాలండి. టూ సైడ్స్ కూడా ఈ విధంగా మలవడం వల్ల పై వైపుకే మలిచి కుట్టాలి. ఈ విధంగా మలిస్తే మనకు నడుం పట్టి పెట్టినప్పుడు కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఫోల్డింగ్స్ అనేటివి లోపల వైపుకు వెళ్తాయి. నడుం పట్టి టూ ఇంచెస్ వస్తుందండి. ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, పైన వైపుకి కింది వైపుకు హాఫ్ హాఫ్ ఇంచు కుట్టు అనేది పోతే పైన టూ ఇంచెస్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా దగ్గర నుండి చూపిస్తున్నాను. ఈ విధంగా కుట్టాలి. కుట్టు అనేది ఈ విధంగా వస్తే బాగుంటుంది. ఎప్పుడైనా కూడా నడుం పట్టి కొంచెం వెడల్పుగానే ఉండాలి. One and half inch or two inches ఉండాలి. ఇంకా తక్కువ ఉంటే బాగోదు. సో టూ ఇంచెస్ ఉండాలంటే ఫైవ్ ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. ఈ విధంగా నడుం పట్టీని వేయాలండి.
పిల్లల కంఫర్ట్ను బట్టి
నడుం పట్టి లోపల ఎలాస్టిక్ అయితే ఎలాస్టిక్ పెట్టాలి, లేదంటే థ్రెడ్స్ పెట్టాలి. వాళ్ళకు మూడు వేసుకొస్తే థ్రెడ్స్ పెట్టినా పర్లేదు. సో ఈ విధంగా నడుం పట్టి అయితే వేసాను చూడండి.
ఇప్పుడు సైడ్కు ఏ విధంగా స్టిచ్ వేయాలో చూడండి.
ఫస్ట్ అయితే మనం మెయిన్ క్లాత్ని అంటే నెట్ని మాత్రమే కుట్టుకోవాలండి. లైనింగ్ని ఉన్ను నెట్ని కలిపి కుట్టకూడదు. ఎప్పుడైనా కూడా సపరేట్గానే స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను నెట్కి ఏ విధంగా స్టిచ్ వేస్తున్నానో చూడండి. ఈ విధంగా అయితే ఫస్ట్ నెట్ని కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి.
సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం స్కర్ట్కి సపరేట్గా కుట్టాలి, తర్వాత లైనింగ్కి సపరేట్గా కుట్టాలి.
ఇప్పుడు సాటిన్కి ఏ విధంగా కుట్టాలో చూడండి. సాటిన్ని పోగులు లేవకుండా ఉండటానికి ఫోల్డ్ చేసి అయితే కుట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కుట్టుకోవడం వల్ల లోపల పోగులు లేవకుండా ఉంటుంది.
ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఫైనల్ స్కర్ట్ అయితే ఈ విధంగా ఉంది చూడండి.
బ్లౌజ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా స్టిచ్ చేశానో చూపెడతాను. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.